ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకుంటావో నీలో ఉన్న చెడంతా పరిశుద్ధాత్మ ఒప్పుకోదు. ఫైర్ అని ఎందుకంటారంటే, ఇప్పుడు గోల్డ్ ఉందనుకోండి, బాగా కాల్చామనుకోండి, గోల్డ్లో ఉన్న మలినాలన్నీ తొలగిపోతాయి, ప్యూర్ గోల్డ్ మాత్రం మిగులుద్ది. అలా మనం ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటామో అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా అండి? నేను ఆల్రెడీ పోయిన వారం మెసేజ్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. మీరు ఎవరైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారో వారికి పాపం అంటే అసహ్యం, పాపం అంటే కోపం. 10 ఆజ్ఞల్లో ఏ ఆజ్ఞల్లో తప్పిపోవాలంటే మనస్సాక్షి గద్దిస్తూ ఉంటది. దేవుని మార్గానికి వ్యతిరేకంగా వెళ్ళే ధైర్యం చేయలేం మనం. లోపల పరిశుద్ధాత్మ శక్తి అంటే దేవుని మైండ్, అది మనలో బర్న్ అవుతూ ఉంటది. అందుకే దాన్ని అగ్ని అంటాం. కాబట్టి ఈ విధంగా దాన్ని అగ్నితో పోల్చారు. Because fire purifies everything. So a fire is a cleaning agent. మనలో కూడా పాపములు ఉంటే అంతా క్లీన్ చేస్తుంది. అందుకని బాప్తిస్మ ఇచ్చే యోహాను, నేను నీటితో బాప్తిస్మ ఇస్తున్నాను, ఆయన ఇచ్చే బాప్తిస్మం ద్వారా మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారు. ఆ పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీలో అంతా క్లీన్ అయిపోద్ది. అది ఆయన యొక్క ఉద్దేశము.